నమస్కారం, ఇది RUNTV TELUGU. నేనే మీ ShaliniPriya. ప్రాంతం నుండి దేశం వరకు, దేశం నుండి ప్రపంచం వరకు ప్రతిరోజు మన జీవితాలను ప్రభావితం చేసే ముఖ్యమైన పరిణామాలు, ప్రభుత్వ నిర్ణయాలు, రాజకీయ సామాజిక మార్పులు, అంతర్జాతీయ అప్డేట్లు అన్నింటినీ స్పష్టంగా, నిష్పాక్షికంగా మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఈ రోజు ప్రభావితం చేసిన ముఖ్య వార్తల్లోకి వెళ్ళిపోదాం. జిల్లా పెట్టుబడులపై కీలక సమావేశం. జిల్లాలో పెట్టుబడుల అవకాశాలు పెరుగుతున్నాయని కలెక్టర్ శ్రీధర్ తెలిపారు. పులివెందులో ఏపీ కార్ల్ సీఈఓ శ్రీనివాస ప్రసాద్ మరియు మ్యాక్స్వెల్ బయోసైన్సెస్ ప్రతినిధి డాక్టర్ చేతన్ టమహంకర్ మధ్య ఒప్పందాలు కుదిరాయి. పెట్టుబడిదారులకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని కలెక్టర్ హామీ ఇచ్చారు. బెంగళూరు విమానాశ్రయం సమీపం పెట్టుబడులను ఆకర్షించడానికి అనుకూలమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్త శివప్రసాద్, అడ్మిన్ లక్ష్మీప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు నుంచి యూనివర్సల్ హెల్త్ పాలసీ. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి యూనివర్సల్ హెల్త్ పాలసీ అమలు చేయాలని అధికారులకు ఆదేశించారు. బీపీఎల్ కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు, ఏపీఎల్ వర్గాలకు రెండు లక్షల ఐదు వేలు క్యాష్లెస్ వైద్య సేవలు అందే విధంగా పథకం రూపొందించారు. ఏ వ్యాధికి ఎంత ఖర్చు అవుతుందో వివరాలు సేకరించాలని సీఎం సూచించారు. ప్రజల వైద్య వ్యయం తగ్గించే దిశగా ప్రభుత్వం ప్రివెంటివ్ మరియు క్యూరేటివ్ విధానాలను బలపరుస్తోంది. పీపీపీ విధానంలో వైద్య కళాశాలల నిర్మాణంపై సమీక్ష జరిగింది. అమ్మాయిల ఉన్నత చదువుకు కలలకు రెక్కలు పథకం. మంత్రి నారా లోకేష్ వచ్చే విద్యా సంవత్సరం నుంచి కలలకు రెక్కలు పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. దేశ విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించే అమ్మాయిలకు ఈ పథకం ద్వారా సాయం అందుతుంది. విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు ఐదుగురు సభ్యులతో కమిటీ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. ప్రైవేట్ రెసిడెన్షియల్ కళాశాలల్లో ఒత్తిడి తగ్గించే చర్యలను సూచించారు. ప్రభుత్వ కళాశాలల విద్యార్థులకు ప్రత్యేక తర్ఫీదు అందించి ప్రతిష్టాత్మక సంస్థల్లో సీట్లు సాధించేలా చర్యలు తీసుకోనున్నారు. తెలంగాణలో పౌల్ట్రీ రంగ సమస్యలు సీఎం రేవంత్ తో చర్చ. పౌల్ట్రీ పరిశ్రమ సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డిని పలు సంఘాల ప్రతినిధులు కలిశారు. తెలంగాణలో ఇతర రాష్ట్రాల సబ్సిడీలు అందక బాధలు పెరుగుతున్నాయని వారు పేర్కొన్నారు. పశు సంవర్ధక శాఖ మంత్రి శ్రీహరి ఆధ్వర్యంలో ప్రతినిధులు ఈ వినతులను సమర్పించారు. భారీ ఉపాధి కల్పించే ఈ రంగం ఆర్థిక వ్యవస్థకు కీలకమని వారు గుర్తు చేశారు. పౌల్ట్రీ సమస్యలపై ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయాలని సీఎం వద్ద విజ్ఞప్తి చేశారు.
చెన్నై పోర్టులో గ్రీన్ టగ్ బోట్ల ప్రాజెక్టు. చెన్నై పోర్టులో టగ్ బోట్లను గ్రీన్ ఎనర్జీకి మార్చే ప్రక్రియ ప్రారంభమైంది. మెథనాల్, హైడ్రోజన్, అమ్మోనియా వంటి ఇంధనాలతో టగ్ బోట్లను నడపడం కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. రెండు వేల ముప్పై నాటికి పోర్టుల్లో అరవై శాతం ప్రత్యామ్నాయ ఇంధన వినియోగం చేరుకోవాలని ప్రభుత్వం ప్రణాళిక వేసింది. ఈ చర్యతో కాలుష్యం ముప్పై శాతం తగ్గుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలోని ఇతర పోర్టుల్లో కూడా ఇదే విధానం త్వరలో అమలు కానుంది. రేపల్లెలో అరవై లక్షల నకిలీ సిగరెట్లు స్వాధీనం. బాపట్ల జిల్లా రేపల్లెలో నకిలీ సిగరెట్లు తరలిస్తున్న కంటైనర్ ను పోలీసులు పట్టుకున్నారు. సిఐ మల్లికార్జునరావు బృందం అనుమానాస్పద వాహనాన్ని ఆపి తనిఖీ చేసింది. పొంతనలేని సమాధానాలపై వాహనాన్ని స్టేషన్ కు తరలించారు. విజిలెన్స్ మరియు రెవెన్యూ అధికారులు కంటైనర్ ను తెరవగా అరవై లక్షల నకిలీ సిగరెట్లు బయటపడ్డాయి. ఒడిశాలోని కటక్ నుంచి ఒంగోలుకు బిల్లు లేకుండా తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. నెహ్రూ రచనలు డిజిటల్ రూపంలో వంద సంపుటాలు విడుదల. నెహ్రూ రచనలు దేశ అభివృద్ధి ప్రయాణానికి మనస్సాక్షి అని rahulgandhi అన్నారు. ముప్పై ఐదు వేల దస్తావేజులు, మూడు వేలు దృష్టాంతాలతో కూడిన వంద సంపుటాలు డిజిటల్ రూపంలో ప్రజలకు ఉచితంగా అందుబాటులోకి వచ్చాయి. వాస్తవాలను వక్రీకరించే ప్రయత్నాల మధ్య ఇవి నిజమైన ఆధారాలని కాంగ్రెస్ నేతలు పేర్కొన్నారు. మొబైల్, ల్యాప్టాప్లలో సులభంగా చదివేందుకు డిజిటలీకరణను జైరాం రమేష్ వివరించారు. ఆధునిక భారత నిర్మాణాన్ని అర్థం చేసుకునేందుకు ఈ రచనలు కీలకమని అన్నారు. హిమాచల్లో పెర్సిమన్ పండు సాగు వేగవంతం. హిమాచల్ ప్రదేశ్లో పెర్సిమన్ పండు సాగు వేగంగా విస్తరించుతోంది. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు రావడంతో రైతులు ఈ పంట వైపు మొగ్గు చూపుతున్నారు. రెండు సంవత్సరాల్లో రెండు వందల హెక్టార్ల నుంచి నాలుగు వందల నాలుగు హెక్టార్లకు సాగు పెరిగింది. మార్కెట్లలో కిలో ధర వంద నుండి రెండు వందల వరకు ఉండటంతో ఆదాయం పెరుగుతోంది. హెక్టారుకు అరవై రెండు వేల ఐదు వందలు రాయితీ ఇవ్వడంతో ఇతర రాష్ట్రాల నుంచి కూడా మొక్కల కోసం డిమాండ్ పెరుగుతోంది. trump శాంతి ప్రణాళికపై జెలెన్స్కీ తీవ్ర స్పందన. trump ప్రతిపాదించిన ఇరవై ఎనిమిది సూత్రాల శాంతి ప్రణాళికపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తీవ్ర విమర్శలు చేశారు. ఉక్రెయిన్ తన ఆత్మగౌరవాన్ని వదులుకోవడమా, మిత్రదేశాన్ని వదులుకోవడమా అనే క్లిష్ట పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. దేశ ప్రయోజనాల కోసమే నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అవసరమైతే మిత్రులను కూడా వదులుకోవడానికి సిద్ధమని పరోక్షంగా హెచ్చరించారు. trump వారం రోజుల్లో నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి చేయడంతో ఉద్రిక్తతలు పెరిగాయి. బంగ్లాదేశ్ లో ఐదు పాయింట్ ఏడు తీవ్రత భూకంపం, పది మంది మృతి. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా సమీపంలో సంభవించిన ఐదు పాయింట్ ఏడు తీవ్రత భూకంపం పది ప్రాణాలు బలిగొన్నాయి. వంద మందికి పైగా గాయపడగా అనేక ఇళ్లు దెబ్బతిన్నాయి. కొన్ని ప్రాంతాల్లో మంటలు చెలరేగడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ప్రకంపనలు పశ్చిమ బెంగాల్, అస్సాంలో కూడా అనుభవించబడ్డాయి. భూకంప కేంద్రం నర్సింగ్జీకు పదమూడు కిలోమీటర్ల దూరంలో పది కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. భారత్ ఆఫ్ఘాన్ ఎయిర్ కార్గో సర్వీసులు త్వరలో. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఎయిర్ కార్గో సేవలు త్వరలో ప్రారంభం కానున్నాయని విదేశాంగ శాఖ తెలిపింది. కాబూల్ టు ఢిల్లీ మరియు కాబూల్ టు అమృత్సర్ మార్గాల్లో కార్గో కార్యకలాపాలు త్వరలో మొదలు కానున్నాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్య అనుసంధానం గణనీయంగా పెరుగుతుందని అధికారులు చెప్పారు. రాయబారి కార్యాలయంలో వాణిజ్య ప్రతినిధిని నియమించేందుకు అంగీకారం కుదిరింది. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని బలోపేతం చేసేందుకు ఉమ్మడి కార్యాచరణ బృందం పనిచేయనుంది. డెఫ్లింపిక్స్ లో శౌర్య సైని రజత పతకం. డెఫ్లింపిక్స్ లో భారత షూటర్ శౌర్య సైని రజత పతకం సాధించాడు. పురుషుల యాభై మీటర్ల రైఫిల్ మూడు పొజిషన్స్ లో నాలుగు వందల యాభై పాయింట్ ఆరు పాయింట్లతో రెండో స్థానంలో నిలిచాడు. జర్మనీకి చెందిన మథియస్ ఎరిక్ హెస్ స్వర్ణ పతకం గెలుచుకున్నాడు. కుశాగ్ర సింగ్ రజావత్ ఎనిమిదో స్థానంతో పోటీని ముగించాడు. భారత్ ఇప్పటి వరకు పదమూడు పతకాలు సాధించి మేలైన ప్రదర్శన కొనసాగిస్తోంది. ఇవే ఇవాల్టి ప్రధాన వార్తలు. RUNTV TELUGUతో మీరు ఉన్నందుకు ధన్యవాదాలు. నేనే మీ ShaliniPriya. తాజా పరిణామాలు, ఎక్స్క్లూజివ్ రిపోర్టులు మరియు రోజు మొత్తాన్ని మార్చే అప్డేట్లు రేపు మళ్ళీ మీ ముందుకు తీసుకువస్తాం. నిజాలను నిజంగానే అందించే మా RUNTV TELUGUను ఫాలో అవుతూ ఉండండి. మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్స్ లో తెలపండి.